హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎగ్స్తో ఆనియన్ పకోడీ చేశానండి. ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. మరి దీన్ని నేను ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గిన్నెలోకి సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను తీసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక అర టీ స్పూన్ కారం. పకోడీ శనగపిండితో చేసుకుంటున్నాం కాబట్టి అది డైజెషన్ అవ్వడానికి ఒక పావు టీ స్పూన్ వాము వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉల్లిపాయల నుండి వాటర్ బయటకు వచ్చి మనం పిండి వేసుకున్నప్పుడు అదే వాటర్తో సరిపోయేలాగా ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేసుకునే అవసరం ఉండదండి. ఒకవేళ కావాలనుకుంటే మాత్రం వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు శనగపిండి వేసుకుని ఇలా పకోడీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇంత గట్టిగా అయితే పిండిని కలుపుకోవాలండి. పిండి ఏమాత్రం లూజ్గా ఉన్నా ఆయిల్ పీల్ చేసుకుంటుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మనం తినే క్వాంటిటీకి తగ్గట్టుగా ఉడికించుకున్న కోడిగుడ్లను తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫైవ్ ఎగ్స్ని తీసుకున్నానండి. ఇప్పుడు వాటిని చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక ఎగ్ని నేను నాలుగు చక్రాల కింద కట్ చేసుకున్నాను. ఇలాగే మొత్తం అన్ని ఎగ్స్ని కట్ చేసుకుని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత కొద్దిగా సాల్ట్, కొంచెం కారం, కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి పసుపు, కారం, సాల్ట్ ఇవన్నీ బాగా ఆయిల్లో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి చక్రాలాగా కట్ చేసుకున్న ఎగ్స్ని వేసుకుని రెండు వైపులా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ రెండు వైపులా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఎగ్స్ అన్నీ బాగా వేగిపోయినాయి, ఒకటే కలర్లో కనిపిస్తున్నాయి అన్నీని, పైన క్రిస్పీగా కూడా ఉన్నాయండి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసుకుని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో ముంచి ఎగ్ బయటకు కనపడకుండా చుట్టూరు కవర్ చేసుకోవాలి. ఇలానే మిగతా ఎగ్గులను కూడా పిండిలో ముంచి బయటకు కనపడకుండా కవర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత పిండిలో ముంచుకున్న ఎగ్ని ఇలా పకోడీలాగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎగ్ అసలు ఎక్కడా కూడా కనిపించట్లేదు. అలా బయటకు రాకుండా కవర్ చేసుకోవాలి. ఈ పకోడీలు వేసుకున్నాక మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. లేకపోతే పైన కలర్ మారిపోతుంది కానీ లోపల ఉడకకుండా పిండి అలానే ఉండిపోతుంది. వేసింది వేసినట్టే రౌండ్గా అలానే వచ్చినాయండి, ఎక్కడ విడిపోకుండా, అలాగే ఎగ్ కూడా బయటకు రాకుండా. నీళ్ళు ఎక్కువైతే మాత్రం ఈ షేప్లో రావండి. అలాగే ఆయిల్ కూడా బాగా పీల్చేసుకుంటుంది నీళ్ళు ఎక్కువైపోతే. నేను ఉల్లిపాయల్లో వచ్చిన వాటర్తోనే పిండిని కలుపుకున్నాను. పకోడీల్ని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఎగ్ ఆనియన్ పకోడీ అయితే మంచి కలర్ వచ్చినాయండి, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే మిగిలిన వాటిని కూడా పకోడీలాగా వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ ప్రాసెస్ అంతా కూడాను. చూసారు కదా, నాకు నేను తీసుకున్న ఎగ్స్కి కలుపుకున్న పిండికి కరెక్ట్గా సరిపోయిందండి. నాకు పిండి మిగలలేదు, ఎగ్ కూడా మిగలలేదు. ఒకవేళ పిండి మిగిలిందంటే దాన్నే పకోడీలాగా కూడా వేసేసుకోవచ్చు. కానీ నేను కరెక్ట్గా క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకున్నాను, అందుకే మీకు చూపిస్తున్నాను.
ఇప్పుడు వీటిని కూడాను రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఎగ్ ఆనియన్ పకోడీ రెడీ అయిపోయింది. బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఏమైనా తినాలి అనిపించినప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా ఇలా ఒకసారి ట్రై చేయండి. అంతేకాకుండా పిల్లలకి స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదండి, వాళ్ళ స్కూల్ నుండి ఈవినింగ్ ఇంటికి రాగానే ఏమైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, వాళ్ళకి తప్పకుండా నచ్చుతాయి. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక మా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయకపోతే కనుక ఒకసారి లైక్ చేసేయండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోతో పాటే మా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. లాంగ్ వీడియోస్లో, షార్ట్ వీడియోస్లో కూడా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీస్ ఉన్నాయండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.